చాలా కాలంబు పోవక చతురులైన వృద్ధ జనముల బుద్ధులు విండ్రుగాక ముదియ మతిదప్పి నోరికి నొదవినట్లు పలుకు వెడగుల మాటలు పడియగుని. లోకంలో వృద్ధులు ఉంటారు, వయసు బాగా పెద్దదైన వాళ్ళు. వాళ్ళు పూజనీయులు, గౌరవనీయులు. ఎందుచేత అంటే వాళ్ళది అనుభవం. ఒక పుస్తకం చదవడానికి, అనుభవం సంపాదించడానికి సముద్రానికి చిన్న చలంకి, చలం అంటే ఏట్లో ఇసుక ఇలా తీస్తే చిన్న నీరు వచ్చి ఉబికి ఏర్పడుతుంది, దీనికి ఉన్నంత తేడా ఉంటుంది. అనుభవము అనుభవమే, అనుభవముతో తుల్యము పుస్తక జ్ఞానము కాదు. ఒక విషయాన్ని అనుభవ పురస్సరంగా నిర్వహించడం అనేటటువంటిది ఎప్పుడూ జీవితంలో గొప్ప విషయం. అందుకే అనుభవమునకు గౌరవము, అనుభవమునకు పెద్దపీట వెయ్యడం ప్రాజ్ఞుల యొక్క లక్షణం. అనుభవము వయస్సుతో పాటు వస్తుంది తప్ప జ్ఞానం వస్తుందేమో, 10 పుస్తకాలు చదివితే పుస్తక జ్ఞానం వస్తుందేమో, అనుభవం మాత్రం వయసుతో రావాలి. డక్కాముక్కీలు తింటే రావాలి. కష్టసుఖములు ఒడుదుడుకులు చూసి ఓరిస్తే వచ్చేటటువంటిది. దాన్ని పక్కన పెట్టడానికి, చులకన చేయడానికి వీల్లేదు. కాబట్టి పెద్దరికము ఎప్పుడూ గౌరవనీయమే. వయసులో పెద్దవాడైతే ఏమిటండి అన్న మాట అనడానికి వీల్లేదు. ఆయనకున్న అనుభవముల యందు వాటి ముందు నీ జ్ఞానము సరిపోదు. ఆయన పండినవాడు జీవితంలో, ఆయన మార్గదర్శనం చెయ్యడానికి అర్హులు. కాబట్టి వయస్సులో పెద్దవారికి గౌరవము ఇచ్చి తీరవలసినదే. అయితే కర్ణుడంటాడు, చాలా కాలంబు పోవక చతురులైన వృద్ధజనముల బుద్ధులు విండ్రుగాక. చాలా ముసలివాళ్ళు అయిపోయినా కొంతమంది మంచి సద్బుద్ధితో ఉంటారు. వాళ్ళ అనుభవంతో ఎప్పుడూ ఇతరులకు మంచి మాటలు చెప్తూ ఉంటారు. అలా సద్బుద్ధితో మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారే, వాళ్ళు ఎంత వృద్ధులైన వారైనా వారిని సేవించి వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా మనిషి ప్రవర్తించాలి. కానీ ముదియ మతిదప్పి నోరికి నొదవినట్లు పలుకు వెడగుల మాటలు పాడియగునే. బాగా వృద్ధాప్యం వచ్చేసి బుద్ధి చాంచల్యం వచ్చి సరిగ్గా దృష్టి నిలబడక మతి తప్పి అవివేకంగా మాట్లాడేవాడు ఈ భీష్ముడు. ఈయన మాట వినడం ఏమిటి? నిజమే, వయసుకి గౌరవం ఇవ్వాలి, పెద్దవాడు, నేను కాదన్నాను. పెద్దవాడి మాట వినాలి ఎప్పుడు. అసలు ఆ బుద్ధి సక్రమంగా ఉంటే, మతి సరిగ్గా పనిచేస్తుంటే ఆయన మాట వినవలసిందే. ఆయనకి వయసు పెద్దదైపోయింది, వయసుతో పాటుగా ఆయనకి బుద్ధి తగ్గిపోయింది. తగ్గిపోయి ఆ జ్ఞాపక శక్తి అవి అన్నీ పోయాయి. అన్నీ పోవడంలో ఎవడు ఎలాంటి వాడో ఏమిటో ఆయన సరిగ్గా నిర్ణయించలేకపోతున్నాడు. ఈయన మాటలు నమ్మడం ఏమిటి?
కానీ నేను ఒక్క మాట చెప్తాను, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. యథార్థమునకు బాగా వయసు పెద్దదైనా లబ్ధప్రతిష్ఠులైనటువంటి వారు చేసినటువంటి పొరపాట్లు కూడా ప్రజల కంట తడిపెట్టిస్తాయి తప్ప ఎప్పుడూ కూడా తప్పుని ఎత్తి చూపించనివ్వవు. ఎందుకని అంటే యువతల వాడు సహృదయంతో దాన్ని అర్థం చేసుకుంటాడు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను అన్నాను కాబట్టి, మహానుభావురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పెద్దవారు అయిపోయిన తర్వాత ఆవిడ ఒకసారి ఉత్తర భారతదేశంలో బిర్లా గారి ఇంట్లో కచేరీ చేస్తున్నారు. కచేరీ చేస్తూ ఆవిడ మీరా భజన్ పాడుతున్నారు. మీరా భజన్ పాడుతూ పాడుతూ ఆవిడ చరణం మరిచిపోయారు. మరిచిపోయారు ఆవిడ, చరణం అందుకోలేకపోతున్నారని పక్క వాయిద్యాల వాళ్ళు గమనించారు. మళ్ళీ వాయించారు ఆవిడ అందుకోవడానికి సమయం ఇవ్వడానికి. ఆవిడ మనసులోనే ఒక్కసారి ఆ స్వరాలు వేసి చూసుకున్నారు, జ్ఞాపకం వస్తుందేమో అని. మళ్ళీ పల్లవి పాడారు. అయినా ఆవిడికి జ్ఞాపకం రాలేదు. ఆవిడ పక్కనున్నటువంటి తన కూతురు వరసే ఆ అమ్మాయి వంక చూశారు. ఆ అమ్మాయి కూడా ఆ రోజున జ్ఞాపకం రాలా. ఆ అమ్మాయికి అంతకుముందే అనారోగ్యం చేసింది, అందుకని ఆ అమ్మాయికి జ్ఞాపకం రాలా. ఆ అమ్మాయి ఇంచుమించుగా చెప్పేసింది, నాకు జ్ఞాపకం రావట్లేదు. ఇంత లబ్ధ ప్రతిష్ఠురాలైన తల్లి ఒకప్పుడు మీరా భజన్ పాడుతూ చరణం మరిచిపోయారు. మరిచిపోయారు అన్న విషయం ఆ తడబాటులో తెలిసిపోయింది. తర్వాత జ్ఞాపకం వచ్చింది, వేరే విషయం అనుకోండి. అప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి సంగీతం రాదనేంత సాహసం మీరు చేయగలరా? ఒక్క పొరపాటు జరిగిందని అయోగ్యురాలు అని ముద్ర వేస్తారా? అది సాధ్యమే? నిజానికి పెద్దలైన వారు ఎప్పుడైనా ఏదైనా పొరపాటు చేశారనుకోండి, మహానుభావుడు ఎన్ని చేసినవాడు, ఏదో చిన్న పొరపాటు జరిగింది అన్నది పెద్దరికం పట్ల ఉన్న గౌరవం కదా. నిజానికి భీష్ముడికి మతి తప్పి ఉన్నాడా, శక్తి తప్పి ఉన్నాడా ఆయన? అటువంటి వాడిని ఎంత మాట అన్నాడంటే, వయసులో పెద్దవాళ్ల మాట వినవలసిందే, మతి తప్పిన పెద్దవాడి మాట వినడం ఏమిటి? ఈయన అన్నాడు కదా మరి బుద్ధి లేనివాడు అన్నాడు కదా, అందుకని బుద్ధి లేనివాడు మతి తప్పినవాడు ఆయన మాట వింటావేమిటి దుర్యోధన నువ్వు అని సేనమొగమీతడైనన్ భూని మహీశ్వరుడు నీకు పొడిచెదరే దుర్మానియనిగాదే ఇతనితో నడచుట కొల్లనైతి దురమున గధిపా.
ఇతను సేనాగ్రనాయకుడై సర్వసైన్యాధిపతి అయి ఈయన యుద్ధభూమిలో సైన్యాన్ని నడిపించడమే జరిగితే ఈ రాజులు ఎవరైనా నీ పక్షాన యుద్ధం చేస్తారా దుర్యోధన? ఎవ్వరూ యుద్ధం చేయరు. కాబట్టి ఈయన్ని ఎందుకు ఉంచుతావు, ఎవరి వరకో ఎందుకు? ఇతను ఆడిన మాటలు చూసి అసహ్యించుకుని నేనే అన్నానుగా, ఈ భీష్ముడు బ్రతికున్నంతకాలం యుద్ధం చేయను అని ప్రతిజ్ఞ చేశానుగా, ఆ నా వెనక ఇంకా చాలామంది బయలుదేరుతారు. ఇంతమంది యుద్ధం చేయకుండా పోవడానికి కారణమేమిటి? నీ మీద అభిమానం లేకపోవడం కాదు, ఈయన మాట్లాడిన మాటల వల్ల వస్తున్న ఉపద్రవం. అంత తప్పుని ఎవరి వైపుకి నెట్టాడంటే భీష్మాచార్యుల వారి మీదకి నెట్టాడు. నెట్టి హితుడని నమ్మగా దగునే ఈతని కార్యపు మాటలిట్టివే, పతిదిశ కూర్మివాపుటకు బట్టుగా ఎక్కువ తక్కువంచు ఉన్నతులకు మిదినీశులకు నానగ బల్కుటగాక ఇట్టివారితవులు తండ్రికిన్ సుతులకేమన నేర్తము పెద్దరాజులన్. యుద్ధానికెళ్లే ముందు ప్రభువు కార్యాన్ని చూడాలి ఎవడైనా. నేను ఏ ప్రభువు పరపున సైన్యాధిపక్షం వహిస్తున్నాను అన్నది ఆలోచించాలి. అది మానేశాడు. మానేసి తన గొప్పతనం తనేదో వర్గీకరణ చేశాట, రాజుల శక్తులు అంతేట. విచిత్రం ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవ్వరూ ఇలా అనలేదు, మిగిలిన వాళ్ళు ఎవరు ఇన్ని మాటలు మాట్లాడలేదు. అదుపు తప్పిపోయి కర్ణుడు ఒక్కడే ఈ మాటలన్నీ అంటున్నాడు.